అందరికీ నమస్కారం అండి. నేను టైలర్ అన్నపూర్ణ. మీరు చూస్తున్నది ఇది లేడీస్ ప్యాంట్ అండి. దీనికి కొత్త మామూలుగా కొత్త ప్యాంట్లు కొత్త డ్రెస్సులు అనేవాటికి Restitching లేదా ఫిట్టింగ్ కోసం టైలర్ దగ్గరికి వెళ్తాము. కానీ మన ఇంట్లోనే మిషన్ ఉంటే గిన మనమే ఆ పని చేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు ఈ ప్యాంట్కి జాయింట్స్ చూపిస్తున్నాను కదా, అక్కడే మనం స్టిచ్లు వేసుకోవాల్సింది. ఇలా ఒకదాని మీద ఒకటి స్టిచ్చు వేసుకుంటే గిన అదే Restitching అండి. తర్వాత వచ్చేసి Restitching కూడా కొన్ని డ్రెస్సులకు అవసరం ఉంటుంది, కొన్ని డ్రెస్సులకు అవసరం ఉండదు. స్టిచ్లు అనేవి కుట్లు అనేవి చాలా దూరం దూరంగా ఉంటే మాత్రమే మనం Restitching చేయించుకోవాలా, లేకపోతే సన్నగా కుట్లు ఉంటే గిన దానికి Restitching అవసరం లేదు. అది మీరు గమనించుకోండి. తర్వాత వచ్చేసి ఎలాంటి డ్రెస్సులకైనా సరే Restitching ఫిట్టింగు మనమే ఇంట్లో చేసుకోవచ్చు. అలానే జెంట్స్ ప్యాంట్స్ షర్ట్స్ కూడా ఆల్ట్రేషన్ చేసుకోవచ్చండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్.